Hi friends, welcome to ISHA' S WORLD. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా వీడియోలో మరో కొత్త అప్డేట్ని అయితే తీసుకువచ్చాను. ఏపీలో డ్వాక్రా మహిళలకు మరోసారి మరొక మంచి గుడ్ న్యూస్. ఈసారి బంపర్ ఆఫర్ పూర్తి వివరాలు అయితే నేను తెలియజేస్తాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తాయి. అలానే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. వైఎస్ఆర్ ఆసరా ఫండ్ రిలీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా సంఘాల మహిళలకు తీపికబురు చెప్పింది. 2024 నుంచి 2025 ఆర్థిక సంవత్సరంలో భారీగా రుణాలు అందించాలని లక్ష్యం పెట్టుకుంది. కొత్తగా పొదుపు సంఘాల్లో చేరిన వారికి కూడా రుణాలు ఇస్తారు. గత ఆర్థిక సంవత్సరానికి మించి ఈసారి రుణాలు ఇవ్వాలనే టార్గెట్ పెట్టుకున్నారు. మరోవైపు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ప్రభుత్వం ఇటీవలే డబ్బుల్ని అకౌంట్లలో జమ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక 2023-24 ఆర్థిక సంవత్సరం విషయానికి వస్తే మొత్తం 5.39 లక్షల సంఘాలకు 20,437 కోట్లు రుణాలు అందించాలని ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకోగా 42,533 కోట్ల రుణాలు అందించారు. అంతేకాక ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం సున్నా వడ్డీకి రుణాలు కూడా అందజేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మరోవైపు ఏపీ ప్రభుత్వం ఇటీవల వైఎస్ఆర్ ఆసరా కింద డ్వాక్రా మహిళలకు 1843 కోట్లు జమ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. వైఎస్ఆర్ ఆసరా పథకం గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో స్వయం సహాయక సంఘాల్లోని పేద మహిళ ఆర్థిక పురోగతి కోసం ఉపయోగపడుతుంది. వాణిజ్య సహకార బ్యాంకుల్లో రుణం తీసుకుని 219 ఏప్రిల్ 11 నాటికి అప్పు నిల్వ ఉన్న మహిళా స్వయం సహాయక సంఘాలు ఈ పథకానికి అర్హులు. రుణాల అప్పు మొత్తాన్ని 4 విడతలుగా నేరుగా స్వయం సహాయక సంఘాలు పొదుపు ఖాతాలకు జమ చేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా కింద 2020 సెప్టెంబర్ 11న మొదటి విడతలో 6,318.76 కోట్లను 77,87,295 మంది లబ్ధిదారులకు అందజేసింది. అలాగే 2021 అక్టోబర్ 7న రెండో విడతలో 78,75,539 లబ్ధిదారులకు 6,439.52 కోట్లు అందించారు. 2023 మార్చి 25న మూడో విడత కింద 78,94,169 మందికి 6,417.69 కోట్లు అందజేశారు. నాలుగో విడతలో 78,94,169 మందికి 6,394.83 కోట్లు అందజేశారు. వైఎస్ఆర్ ఆసరా ద్వారా మొత్తం నాలుగో విడతలో ఈ నిధుల్ని లబ్ధిదారులకు అందజేసినట్లు ప్రభుత్వం తెలిపింది. డ్వాక్రా మహిళలకు జీవనోపాధి మెరుగుపడేలా ప్రభుత్వం ప్రముఖ అంతర్జాతీయ వ్యాపార దిగ్గజాలతో ఒప్పందం చేసుకుంది. అమూల్తో పాటు ITC, Procter and Gamble, Allana, Ajio, Reliance, Grameena Vikas Kendram, Teenager, Hindustan Lever వంటి సంస్థలతో పాటు బ్యాంకులతో ఒప్పందాలు చేసుకున్నారు. అంతేకాదు, పలువురు డ్వాక్రా మహిళలు కిరాణా షాపులు ఏర్పాటు చేసుకున్నారు. మరికొందరు ఆవులు, గేదెలు, మేకల పెంపకం, వస్త్ర వ్యాపారం వంటి వ్యాపారాలు కూడా చేస్తున్నారు. అమూల్తో ఒప్పందం చేసుకుని పాల ద్వారా కూడా ఆదాయాన్ని పొందుతున్నారు. అలాగే ప్రభుత్వం అందిస్తున్న రుణాలతో పట్టణాలతో పాటుగా గ్రామాల్లో కూడా వ్యాపారాలు చేస్తున్నారు. డ్వాక్రా మహిళలు తమ సొంత కాళ్ళపై నిలబడుతున్నారు, ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు.
సో చూశారు కదా ఫ్రెండ్స్, డ్వాక్రా మహిళలకు మన ఏపీ ప్రభుత్వం ఎంతెంత రుణాలను ఇస్తుందనేది అయితే చెప్పాను. అలానే ఎవరెవరికి ఇస్తుందని కూడా తెలియచేశాను వివరంగా. మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్, మరొకొత్త వీడియోలో మరొకొత్త అప్డేట్ తోటి మీ ముందుంటాను. Thank you for watching.